కొన్ని రోజుల పాటు రిలేషన్షిప్లో ఉన్న తర్వాత ఆ వ్యక్తులపైన మహిళలు ఎక్కువగా ఈ మధ్యకాలంలో రేప్ కేసులు పెట్టడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కేసులను పోలీసులు కూడా రిజిస్టర్ చేసుకుంటూ ఉన్నారు. సో విచారణ కూడా జరుగుతుంది. అయితే నిజంగానే ఇలాంటివి ఫేక్ కేసులు ఉంటున్నాయని చాలామంది కూడా చెప్తూ ఉన్నారు. కోర్టులు కూడా అదే రకమైనటువంటి జడ్జ్మెంట్స్ కూడా ఇస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఒక పెళ్ళైనటువంటి మహిళ ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్న తర్వాత ఆ వ్యక్తి పైన రేప్ కేసు పెట్టేటువంటి అవకాశం ఉంటుందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు న్యాయవాది బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ రేప్ కేసులు ఏమనేవి రిలేషన్షిప్లో ఉన్న తర్వాత. సో ఏంటి యాక్చువల్గా అసలు ఈ రేప్ అంటే ఏంటి? ఒక రిలేషన్షిప్లో ఉన్న తర్వాత రేప్ కేసు పెట్టచ్చా?
రైట్. మనకి సెక్షన్ 375 ఆఫ్ ఐపీసీ ప్రకారం రేప్ అనేటువంటి డెఫినేషన్ చాలా ఎలాబరేట్గా చేయటం జరిగింది. అయితే ఉన్నటువంటి ఈ ప్రస్తుతం ఈ ఫ్యాక్ట్స్ ఆఫ్ the case ప్రకారం చాలా సందర్భాల్లో మ్యారేజ్ అనే ప్రామిస్తోని సెక్షువల్ ఇంటర్కోర్స్కి కన్సెంట్ తీసుకుని సెక్స్ చేసి there after marriage చేసుకోకున్నట్లయితే సెక్షన్ 376 subsection 2 subsection N ప్రకారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తూ ఉంటారు.
Okay.
ఇది మొదటి కేసు కాదు, అనేక సందర్భాల్లో అంతకుముందు సుప్రీంకోర్టు ఇలాంటి కేసును కొట్టివేయటం జరిగింది. సుప్రీంకోర్టు ఇలాంటి అంశాలకి సంబంధించి ఒకటే principle, there has to be a direct correlation between the promise of marriage and the consent given for sexual intercourse.
Okay.
ఆ కోరిలేషన్ డైరెక్ట్గా ఇమ్మీడియట్గా లేకున్నప్పుడు ఎప్పుడైతే ఇలాంటి సెక్షువల్ ఇంటర్కోర్స్ జరిగిందో దాన్ని రేప్గా పరిగణించరు. అలాగే there is a difference between false promise and breach of promise.
Okay.
అంటే కేవలం సెక్షువల్ ఇంటర్కోర్స్ కోసం పెళ్లి చేసుకుంటాము అని చెప్పేసి అబద్ధపు వాగ్దానాలు చేయటం ఫాల్స్ ప్రామిస్. అలాంటి సందర్భాల్లో ఈ చట్టం వర్తిస్తుంది, శిక్షకు అర్హులు.
Okay.
Breach of promise అంటే ఇనీషియల్లీ సదుద్దేశంతోనే పెళ్లి చేసుకుందామనే ఉద్దేశంతోనే వాగ్దానం చేయటం, సెక్స్కి కన్సర్న్ తీసుకుని సెక్షువల్ ఇంటర్కోర్స్ చేయటం, తదనంతరం మారిన పరిస్థితుల వల్ల పెళ్లి చేసుకోలేకపోవటం, దీన్ని బ్రీచ్ ఆఫ్ ప్రామిస్ అంటారు.
Okay.
బ్రీచ్ ఆఫ్ ప్రామిస్ జరిగి ఉన్నప్పుడు దాన్ని రేప్గా పరిగణించరు.
Okay.
So ఆ వ్యక్తి కల్పబుల్ కాదు.
Okay.
ఇలా కాకుండా ఇంకొకటి కూడా, ఎప్పుడైతే రికరెంట్గా రిపీటెడ్గా ఓవర్ ఏ లాంగ్ పీరియడ్స్ వీళ్ళు ఒక లవ్ రిలేషన్షిప్లో ఉంటారు, ఈ లవ్ రిలేషన్షిప్లో భాగంగా ఫ్రీక్వెంట్ సెక్షువల్ ఇంటర్కోర్స్ జరుగుతుందో అప్పుడు కూడా రేప్ అనేటువంటి అఫెన్స్ వర్తించేటువంటి అవకాశం లేదు.
Okay.
ఈ అన్ని అంశాలని కూడా సుప్రీంకోర్టు అనేక సార్లు అంతకుముందు క్లారిఫై చేసినప్పటికీ అన్ఫార్చునేట్లీ పోలీస్ యంత్రాంగం మెకానికల్గా ఎప్పుడైతే కంప్లైంట్ వస్తుందో, కొత్త చట్టంలో అయితే 64 అండ్ 69 అవ్వచ్చు, పాత చట్టంలో అయితే సెక్షన్ 376 ప్రకారం అలాగే 506 ప్రకారం ఎలా పడితే అలా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
Okay.
అందుకే సుప్రీంకోర్టు, హైకోర్టు ఇలాంటి అనేక కేసుల్ని ఎఫ్ఐఆర్ లేదా ఛార్జ్షీట్ స్థాయిలోనే క్వాష్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఓకే. సో అంటే దీంట్లో మెయిన్గా ముందుగానే పోలీసులు ఎలాంటి ఆధారాలు సేకరించకపోవడమే మెయిన్ రీజన్ అనుకోవచ్చా?
జనరల్గా ఏమంటే ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఉన్నట్లయితే ఆ ప్రిలిమినరీ ఎంక్వైరీలో నేను చెప్పినటువంటి ఆ ఎస్టాబ్లిష్ ప్రిన్సిపల్ అంటే direct correlation between promise of marriage and the consent given for sexual relationship, ఈ ప్రిన్సిపల్ అప్లై అవుతుందా లేదా ఈ ఫ్యాక్ట్స్ ఆఫ్ the కేస్కి అని డ్యూ డెలిజెన్స్ ఎక్సర్సైజ్ చేసి కానీ ఎఫ్ఐఆర్ చేస్తే చాలా మటుకు తప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యేటువంటి అవకాశం తగ్గిపోతుంది.
okay. ఓకే. అంటే ఇదే ఈ కేసులో పర్టికులర్ కేసులో చూసుకుంటే, సో పెళ్ళైనటువంటి మహిళ అతను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని కేసు పెట్టింది.
రైట్.
సో జనరల్గా పెళ్ళైనటువంటి మహిళలు కానివ్వండి, పెళ్లి కానటువంటి మహిళలు కానివ్వండి, కేసులు పెడితే ఏమైనా డిఫరెన్స్ ఉండేటువంటి అవకాశం?
లేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్యాక్ట్స్ ఆఫ్ the కేసే తీసుకోండి. ఈ లేడీ అప్పటికే మ్యారేజ్ అయ్యి ఉంది, హస్బెండ్తో రిలేషన్షిప్ స్టే అయింది, కాకపోతే అప్పటికే ఇంకా విడాకులు తీసుకోలేదు. అలాంటి కాంటెక్స్ట్లో వేరే వ్యక్తితో లవ్ రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వటం, అతను మ్యారేజ్ చేసుకుంటానని ప్రామిస్ చేశాడు, అందువల్లే సెక్షువల్ ఇంటర్కోర్స్కి కన్సెంట్ ఇచ్చాను ఆమె చెప్తుంది. సుప్రీంకోర్టు ఏమంటుందంటే అప్పటికి ఇంకా మీకు విడాకులు కాలేదు కాబట్టి ఆ వ్యక్తి నిజంగానే పెళ్లి చేసుకుంటానని చెప్పినా అది అబద్ధం అయ్యున్నప్పటికీ అసలు ఆ వాగ్దానాన్ని ఆనర్ చేసేటువంటి అవకాశం లేదు, ఎందుకంటే మీకు విడాకులు కాలేదు కాబట్టి.
ఓకే.
సో ఎప్పుడైతే ఒక మ్యారీడ్ లేడీ విడాకులు కాకుండా వేరే వ్యక్తితో సెక్షువల్ ఇంటర్కోర్స్లోకి ఎంటర్ అవుతుందో అది అడల్టరీ అనే ఆఫెన్స్ని అట్రాక్ట్ చేయకున్నప్పటికీ ఆ రిలేషన్షిప్ స్ట్రెయిన్ అయినప్పుడు ఆ వ్యక్తి మీద రేప్ కేసు విధించేటువంటి, ఇన్వోక్ చేసేటువంటి అవకాశాలు లేవు.
కొన్ని రోజుల పాటు రిలేషన్షిప్లో ఉన్న తర్వాత ఇలాంటి కేసులు అంటే రేప్ కేసులు అంటే ఇద్దరి మధ్య ఒక అవగాహనతోనే ఇద్దరు కూడా రిలేషన్షిప్లో ఉండి ఒకవేళ రిలేషన్షిప్ ఎండ్ అయిన తర్వాత ఒకవేళ ఆ మహిళ కానివ్వండి, ఆ లేడీ కానివ్వండి, అతనిపైన రేప్ కేసులు పెడితే ఎలాంటి తప్పుడు రేప్ కేసులు కూడా చెల్లవంటూ కూడా చాలా హైకోర్టులు చెప్పాయి. సో సుప్రీంకోర్టు కూడా ఇదే రకమైనటువంటి జడ్జ్మెంట్ చెప్పిందనేటువంటి విషయాన్ని బాలకృష్ణ గారు అయితే స్పష్టం చేస్తున్నారు. ప్రెసిడెంట్ బాలరాజ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.